హలో అందరికీ welcome to Yasaswi vlogs. మనం మార్కెట్లో నుండి ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి క్లాత్ క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదా, వీటిని కూడా పాడేయకుండా మనం చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్యన ప్లాస్టిక్ యూజ్ చేయడం తగ్గించడం కోసం అని చెప్పి ఇలాంటి క్లాత్ క్యారీ బ్యాగ్సే ఎక్కువ వస్తున్నాయి కదా. మా ఇంట్లో కూడా ఇలాంటివి చాలా ఉన్నాయి. మేము వీటిని పాడేయకుండా అలా ఉంచాము, దేనికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి. మాకైతే వీటితో ఒక మంచి డిఐవై చేయొచ్చు కదా అని చెప్పి ఐడియా వచ్చింది. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ తీసుకోవచ్చు. మా దగ్గర అయితే ఎల్లో అండ్ రెడ్ కలర్స్ ఉన్నాయి, ఇవి తీసుకున్నాము. ఇంకా వైట్ కలర్, గ్రీన్ కలర్ అలా కలర్స్ ఉంటాయి కదా, అన్ని కలర్స్ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా క్యారీ బ్యాగ్ని తీసుకొని పైన హ్యాంగింగ్స్ దగ్గర కట్ చేసేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని త్రీ త్రీ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవడమే. మేమైతే మొత్తం త్రీ క్యారీ బ్యాగ్స్తో రెడీ చేస్తున్నాము. ఒకటైతే ఎల్లో, ఇంకొక రెండు రెడ్ కలర్ తీసుకున్నాము. మొత్తం అన్నీ కూడా ఇలానే త్రీ త్రీ ఇంచెస్ కాడికి మార్క్ చేసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. లాస్ట్లీ మిగిలిన పీస్ని కూడా పాడేయకూడదు, ఇది ఎన్ని ఇంచెస్ వచ్చినా పర్లేదు, పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఎల్లో కలర్ క్యారీ బ్యాగ్ కూడా తీసుకొని నీట్గా ఇలా కట్ చేసేసాము. మొత్తం ఇవి కూడా అంతే త్రీ త్రీ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొన్ని మా అమ్మ అయితే త్రీ ఇంచెస్ కట్ చేశారు, కొన్ని one and half one and half cut చేశారనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టి కట్ చేసిన క్లిప్ అయితే మిస్ అయింది. కొన్ని ఇలా త్రీ త్రీ ఇంచెస్, కొన్ని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కింద కట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా త్రీ ఇంచెస్ కట్ చేసుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నా కూడా one and half one and half వచ్చేస్తుంది. ఇవి మన ఇంట్లో ఎలానో ఉంటాయి కాబట్టి వేస్ట్గా పడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని పీసెస్ని ఇలానే కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ క్లోజ్ అయి ఉంటుంది కదా, అవి కూడా మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలానే ఓపెన్ చేసేసుకోవాలి. మొత్తం మనం ఎన్నైతే కట్ చేసుకున్నామో అన్నిటిని ఇలానే ఓపెన్ చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డిజైన్ కట్ చేసుకోవాలి ట్రయాంగిల్ షేప్స్లో. మొత్తం అటు సైడు ఇటు సైడు కూడా ఇలానే డిజైన్ కట్ చేసుకోవాలి. One and half inch cut చేసినవి కూడా ఇంతే డిజైన్ కట్ చేసుకోవాలి. కొన్ని త్రీ ఇంచెస్, కొన్ని one one and half inches cut చేసుకొని మొత్తం అన్నీ ఇలానే డిజైన్స్ కట్ చేసేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా కట్ చేసుకోవడమే. స్లోగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది క్లాత్ క్యారీ బ్యాగ్ కదా, గమ్మున చిరిగిపోతుంది. చూడండి ఇలా రెడీ అవుతుందన్నమాట ఒక డిజైనర్ పీస్ కింద. మొత్తం అన్నీ కూడా ఇలానే అటు సైడ్ ఇటు సైడ్ ట్రయాంగిల్ షేప్స్లో కట్ చేసేసుకోవాలి. ఈ డిజైన్ కట్ చేసుకునేటప్పుడు చూసుకుని కట్ చేసుకోవాలి, ఓపెన్ సెట్ ఉన్నాయో లేకపోతే మిడిల్లోకి హోల్స్ వచ్చేస్తాయి అటు సైడ్ ఇటు సైడ్ రాకుండా. అలా జాగ్రత్తగా చూసుకుని మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకోవడమే. చూడండి మా అమ్మ అయితే ఎల్లో కలర్ రెడ్ కలర్ కూడా మొత్తం అన్నీ కట్ చేసేసారు. అన్ని పీసెస్ కట్ చేసేసుకున్న తర్వాత ఒకటి తీసుకొని ఇలా క్లోజ్ అయ్యి ఉంటుంది కదా, దాన్ని కూడా ఓపెన్ చేసేసుకొని తర్వాత ఎలాంటి బైండింగ్ వైర్ తీసుకోవాలి. ఇది హార్డ్వేర్ షాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది పెద్ద కాస్ట్ కూడా ఉండదు. ఇప్పుడు మేము చూపించిన బైండింగ్ వైర్ మొత్తం టెన్ రూపీస్ పడింది అంతే. ఆ బైండింగ్ వైర్ ఒక చిన్న పీస్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ క్లాత్ క్యారీ బ్యాగ్ని మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మొత్తం గుచ్చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అటు ఇటు అటు ఇటు గుచ్చేసుకోవడమే. ఇలానే మొత్తం గుచ్చేసుకొని పైన వైపున ఏదైనా సిజర్ పెట్టి లేదంటే థర్మోస్కూల్ పెట్టి ఇలా వంచాలి. వంచిన తర్వాత ఈ ఫ్లవర్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసేసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని ఫ్లవర్స్ రెడీ చేసేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత మేమైతే ఒక టేప్ తీసుకున్నాము. గ్రీన్ కలర్ టేప్ తీసుకొని మొత్తం మా అమ్మ అయితే ఇలా చుట్టేస్తున్నారు. మన దగ్గర ఉంటే ఇలా టేప్ తీసుకుని వేసుకోవచ్చు, లేకపోతే క్రాఫ్ట్ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే థ్రెడ్స్ అయినా చుట్టుకోవచ్చు, మన ఇష్టం. మా ఇంట్లో అయితే ఈ టేప్ ఉందన్నమాట. ఎలానో గ్రీన్ కలరే కదా బాగుంటుందని చెప్పి మా అమ్మ అయితే ఇలా గ్రీన్ కలర్తో మొత్తం టేప్తో చుట్టేశారు. చూడండి, బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇలానే మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ రెడీ చేసేసుకోవాలి. ఈ ఫ్లవర్ అయితే త్రీ ఇంచెస్ పెట్టి మార్క్ చేసి కట్ చేసాం కదా, ఆ పీస్తో రెడీ చేసాము. కొంచెం పెద్దగా వచ్చింది. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టి మార్క్ చేసిన దాంతో అయితే కొంచెం చిన్నగా వస్తుంది, అంటే చిట్టు గులాబీల టైప్లో వస్తుందన్నమాట. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోవచ్చు. త్రీ ఇంచెస్ అనే కాదు, టూ ఇంచెస్ పెట్టుకుని తీసుకోవచ్చు, ఫోర్ ఇంచెస్ పెట్టుకుని కూడా తీసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్దగా వస్తాయి. అలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని ఇలా నీట్గా ఫ్లవర్స్ రెడీ చేసేసుకోవడమే. ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూడండి. పనికిరాని పాడేసే వేస్ట్ క్లాత్ బ్యాగ్స్తో కూడా ఇంత మంచిగా రెడీ చేసుకోవచ్చా అని చెప్పి అనిపించింది. చూడండి, ఇలా గుచ్చేసుకున్న తర్వాత తిప్పుకోవాలి. మనం ఎంత బాగా అయితే తిప్పుతామో ఫ్లవర్ అంత బాగా వస్తుంది. ఇలా మొత్తం తిప్పేసుకొని ఒక మంచి షేప్ చేసుకోవాలి. ఇది కూడా అంతే సేమ్, ఇలా ఫ్లవర్ రెడీ చేసేసుకున్న తర్వాత కింద మొత్తం టేప్తో చుట్టేసుకోవాలి. క్రాఫ్ట్ పేపర్ అయినా చుట్టుకోవచ్చు. చూడండి, మా అమ్మ అయితే ఒక రెడ్ ఫ్లవర్ ఒక ఎల్లో ఫ్లవర్ రెడీ చేశారు. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మొత్తం అన్ని ఫ్లవర్స్ కూడా ఇలానే రెడీ చేసేసుకోవాలి. ఇవి త్రీ త్రీ ఇంచెస్ పెట్టి మార్క్ చేసి కట్ చేసిన పీసెస్తో చేశారు, అందుకే కొంచెం పెద్దగా వచ్చాయి. చూడండి, ఇలా చిట్టి చిట్టి ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇవైతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టి మార్క్ చేసి కట్ చేశారనమాట. కానీ చాలా క్యూట్ అనిపించాయి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే. కొంచెం పెద్ద ఫ్లవర్స్ అయితే మా దగ్గర ఇలాంటి బ్యాంబూ స్టిక్ ఫ్లవర్ రోజ్ ఒకటి ఉందన్నమాట, ఇందులో పెడుతున్నాము. ఇలా మన ఇంట్లో ఏమైనా ఫ్లవర్ రోజెస్ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఒక చిన్న బాటిల్ తీసుకొని దానికి నీట్గా పెయింట్ వేసుకొని అందులో కూడా పెట్టుకోవచ్చు. కానీ చూడడానికి ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఫస్ట్ మొత్తం yellow colours yellow colour flowers పెట్టేసి ఆ తర్వాత దానిపైన రెడ్ కలర్ ఫ్లవర్స్ పెట్టారనమాట. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇలాంటివి మనం బయట కొనాలి అంటే చాలా రేట్సే ఉంటాయి. మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా వేస్ట్ క్లాత్ బ్యాగ్స్తో రెడీ చేసేసుకోవచ్చు. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ బయట కొన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి మాకైతే. ఇంకా ఎక్కువ కలర్స్ ఉంటే బాగుండేది అని అనిపించింది, కానీ మా దగ్గర అయితే టూ కలర్సే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత మా దగ్గర అయితే ఇలాంటి గాజు బౌల్ ఒకటి ఉందన్నమాట. ఇందులో ఈ చిట్టి చిట్టి ఫ్లవర్స్ అన్ని పెడదామని చెప్పి తీసాము. ఇలా మన దగ్గర ఏమైనా గాజు బౌల్స్ అలాంటివి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ప్లెయిన్గా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఈ బౌల్కి కలర్ వేసుకొని పెయింట్ వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఫస్ట్ మొత్తం రెడ్ కలర్ ఫ్లవర్స్ పెట్టేసిన తర్వాత అక్కడక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా ఇలా పెట్టి మొత్తం అడ్జస్ట్ చేస్తున్నారు మా అమ్మ. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకైతే ఈ చిట్టి చిట్టి ఫ్లవర్స్ భలే అనిపించాయి. ఇలా మనం గాజు బౌల్ అయినా తీసుకొని వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా బాటిల్ అలా తీసుకొని వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా మనం గాజు బౌల్ అయినా లేదంటే ఫ్లవర్ రోజెస్ ఏమైనా ఉంటే అందులో కూడా పెట్టుకోవచ్చు. ఎందులో పెట్టినా కూడా ఈ ఫ్లవర్స్ లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. చూడ్డానికి సేమ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి. చూడండి, మేమైతే మొత్తం త్రీ క్యారీ బ్యాగ్స్ తీసుకున్నాము. త్రీ క్యారీ బ్యాగ్స్తో ఇలా ఇన్ని ఫ్లవర్స్ రెడీ చేసాము. మాకైతే ఫైనల్ అవుట్పుట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా.
కానీ చూడ్డానికి అయితే మాత్రం సేమ్ బయట కొన్న వాటిలానే అనిపించాయి. మాకైతే చాలా బాగా అనిపించాయి. మా దగ్గర చిన్ని గాజు డబ్బాలు ఉంటాయన్నమాట మసాలా ఐటమ్స్ వేసుకోవడానికి. మా అమ్మ లాస్ట్లో ఇందులో పెట్టి ట్రై చేశారు, కానీ చాలా బాగా అనిపించింది. ఇందులో కూడా చాలా బాగుంది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.